అచ్చ తెలుగు anchor Manjusha వరుసగా ఈవెంట్లతో బిజీగా గడుపుతోన్న సోషల్ మీడియాలోనూ సందడి చేస్తోంది. ఇలా తాజాగా కొన్ని గ్లామరస్ పిక్స్ షేర్ చేసింది. వాటిపై మీరు కూడా లుక్కేయండి. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో ఎంతో మంది గ్లామరస్ యాంకర్లు ఉన్నారు. కానీ అందులో కొందరు మాత్రమే విశేషమైన గుర్తింపుతో సత్తా చాటుతున్నారు. అలాంటి వారిలో అచ్చ తెలుగు అమ్మాయి మంజూష ఒకరు. చాలా కాలం క్రితమే ఈ రంగంలోకి వచ్చిన మంజూష వరుసగా ఈవెంట్లు చేసుకుంటూ వెళ్తోంది. ముఖ్యంగా సినిమా స్టార్లతో ముచ్చటిస్తూ హైలైట్ అవుతోంది. ఇలా అస్సలు తీరిక లేకుండా గడుపుతోంది. anchor Manjusha కుచ్చి కుచ్చి కూనమ్మ చిత్రంలో చైల్డ్ ఆర్టిస్టుగా చేసింది. ఆ తర్వాత మోడలింగ్ రంగంలో సత్తా చాటింది. అందులో తనదైన అందచందాలతో మాయ చేసింది. మంజూష బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఆశల పల్లకి, అహల్య, చక్రవాకం వంటి సీరియళ్లలో కూడా నటించింది. తద్వారా ఆరంభంలోనే ఫుల్ ఫేమస్ అయిపోయింది. బుల్లితెరపై సందడి చేస్తోన్న సమయంలోనే మంజూష ఓంకారం అనే సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అనంతరం జూనియర్ ఎన్టీఆర్ రాఖీ లో నటించే అవకాశం అందుకుంది. యాంకర్గా మారిన కొత్తలోనే ఎన్నో షోలను నడిపించిన మంజూష ఆ తర్వాత ఫ్రీలాన్స్ యాంకర్గా జర్నీ స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగానే సినిమా ఫంక్షన్లు, ఇంటర్వ్యూలు, స్పెషల్ ఈవెంట్లు చేస్తూ హల్చల్ చేసింది. anchor Manjusha దాదాపు దశాబ్ద కాలంగా వరుస పెట్టి సినిమా ఫంక్షన్లు, సెలబ్రిటీలతో ఇంటర్వ్యూలు, స్పెషల్ ఈవెంట్లను హోస్ట్ చేస్తూ దూసుకెళ్తోంది. అయినప్పటికీ సోషల్ మీడియాలో కూడా ఓ రేంజ్లో హడావిడి చేస్తూనే ఉంది. సోషల్ మీడియాలో anchor Manjusha క్రమం తప్పకుండా గ్లామర్ షో చేస్తూ రెచ్చిపోతోంది. ఇందులో భాగంగానే అందాలను ఆరబోస్తూ తీసుకున్న ఫోటోలు, వీడియోలతో కుర్రాళ్లను కవ్విస్తోంది. anchor Manjusha తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కొన్ని హాట్ ఫోటోలను షేర్ చేసింది. వీటిలో ఈ అమ్మడు డీప్ నెక్ డ్రెస్ ధరించి క్లీవేజ్ షో చేస్తూ ఫోజులు ఇచ్చింది. మరీ ముఖ్యంగా ఆమె టాప్ అందాలను చూపిస్తూ యమా రెచ్చిపోయింది. మంజూష తాజాగా షేర్ చేసిన ఫోటోలపై నెటిజన్ల అదిరిపోయేలా స్పందిస్తున్నారు. ముఖ్యంగా చాలా మంది ఆమె బాడీపై కామెంట్లు చేస్తున్నారు. అందులోనూ కొందరైతే ఆమె ఫ్రంట్ భాగంలో ఉన్న పుట్టుమచ్చను హైలైట్ చేస్తూ నాటీ కామెంట్లు పెడుతున్నారు.